Good morning.
Hi Pradeep.
Hello.
Good morning.
Good morning Pradeep.
Good morning. I'm sorry.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య. నాకు మ్యాథ్స్ లో 98% మార్క్స్ వచ్చాయి.
వెరీ గుడ్. నువ్వు కష్టపడి చదివావు, రాసావు. మధ్యలో నాకెందుకు మా thanks.
భలేవాడు అన్నయ్య, నువ్వే గనక గైడ్ చేసి ఉండకపోతే ఇంకా 40-45లోనే ఉండేదాన్ని. వస్తానన్నయ్య, క్లాస్ టైం అయింది.
అలాగే అమ్మా.
అన్నయ్య, ఈ అన్నయ్య అనే పిలుపుని ఆడపిల్లలు భలే ఉపయోగించుకుంటున్నారా?
కరెక్ట్ గురు. అన్నయ్య అనే పిలుపుతో అందరి కళ్ళు గప్పి ఎన్ని రాసక్రీడలైనా ఆడుకోవచ్చు.
ఏమి లక్ష్మి?
ఏంటమ్మా?
మీ నాన్న అన్నయ్య ఇంకా రాలేదా?
ఈ రోజు బుధవారం కదా, ఇవాళ రేపు అన్నయ్య కాలేజీ నుండి జిమ్కెళ్ళి ఎక్సర్సైజ్ చేసి వస్తాడు కదమ్మా.
వాడంటే ఉద్యోగానికి వెళ్ళి అట్నుంచి అటు వ్యాయామానికి వెళ్ళాలి కాబట్టి ఇంటికి వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది. మీ నాన్నకే వచ్చింది? ఒక్క రూపాయి సంపాదన లేకపోయినా ఊరంతా బలాదూరు తిరిగి రాచకార్యాలు చక్కబెడుతుంటారు.
అవునే, రాజవంశీకుణ్ణి రాచకార్యం చక్కబెడుతున్నాను తప్ప అసలు నా గొప్పతనం నీకెప్పుడు తెలుస్తుంది? ఆగా, వచ్చే బుధవారం నాటికి ఒకనాడు చెయ్యి జారిపోయిన మన జమీందారీ పాత వైభవం మళ్ళీ మన ప్రాంగణంలోకి పునఃప్రవేశించబోతోంది. ఇదిగా వచ్చే వారం మంచి రోజు ఉందో చూడు.
ఏ ఎందుకు?
మన అమ్మాయి మామగారు గత ఏడాది నుంచి ఏడుస్తున్న కట్నాన్ని కట్టకట్టి అతని మొహం మీద కొట్టి ఆ అమ్మాయిని మెట్టినింటికి పంపించడానికే.
లాటరీ టికెట్ కొన్నారేమిటి?
అరే అసలు పాయింట్ కనిపెట్టేసావే. కొన్నది భూటాన్ లాటరీ. భూటాన్ మోటార్ షో ఏంటి బా? కొన్నది బుధవారం నాడు మోటార్ షో ఏంటి బా? డ్రా బుధవారం నాడు మోటార్ షో ఏంటి బా?
ఇవాళ ఏం కూర చేసావమ్మా?
బీరకాయ కూర.
విన్నావా? బీరకాయ కూర. మోటార్ ఏంటి బా, నో డౌట్. ఇంకా ఏం కూర చేసావమ్మా?
తోటకూర పులుసు నాన్నా.
చెయ్యి చెయ్యి, బీరకాయ తోటకూర. మా ముత్తాత దివాణంలో పనిచేసే ఆఫ్టర్ ఆల్ తోటమాలి కూడా ఇలాంటి డర్టీ ఫుడ్ తినేవాడు కాదు. ఈ ఇంటికి ఏదో దరిద్రం పట్టింది. ఏం వాడు జీతం తీసుకురాలేదా?
ఇంకా లేదు నాన్నా.
తీసుకురాడు. ఆయన ఒకటి ఫెలో. వీడు చేసే బోర్డు ఉద్యోగానికి ఆలస్యంగా జీతం తీసుకురావడం ఒకటి. అసలు జమీందారీ వంశంలో పుట్టినవాడు ఈ దిక్కుమాల ఉద్యోగం ఎందుకురా అంటే వెండవు. అటెండర్ ఉద్యోగం అట, బార్టెండర్ ఉద్యోగం లాగా. చచ్చే, నా పరువు తీసేస్తున్నాడు. హీస్ టేకింగ్ అవే my పరువు.
ఏమిటి నాన్న, ఎవరి మీద విసుక్కుంటున్నారు?
అబ్బే, ఎవరి మీద ఎందుకు విసుక్కుంటాను రా, నా మీద నేను విసుక్కుంటున్నాను రా. ఫర్ ఏ చేంజ్ అన్నమాట. అరే ఏమిట్రా టైర్డ్గా అలసిపోయినట్టున్నావు? పాపం పొద్దుటనగా ఉద్యోగానికి వెళ్ళావు కదా, చాలా కష్టపడి పని చేసి ఉంటావు. మరి జీతం?
ఇచ్చారు.
అయినో అయినో, నువ్వు కష్టపడి పని చేస్తే ఇవ్వకుండా చస్తారా? అన్నట్టు ఇందాక నేను వస్తూ ఉంటే మా ముత్తాత దివాణంలో బార్బర్గా పనిచేసిన ముత్యాలరావు మునిమనుడు కనిపించాడురా. దీనంగా ఫేస్ పెట్టి ఓ 50 రూపీస్ దానంగా ఇవ్వమని అడిగాడు. I have given my word కనుక ఓ 50 rupees. I can always take back my word. వీలుంటేనే దానం చేయొచ్చు, లేకపోతే పోస్ట్ పోన్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
అమ్మా, ఇంటద్దె, కిరాణా కొట్టు బాకీ, పాలవాడికి డబ్బులు అన్నీ ఇచ్చేశాను. ఇదిగో ఇది మిగిలింది ఇంటి ఖర్చులు కొంచెం.
ఇదిగో భార్యామణి,
అమ్మా, అనవసరంగా ఒక్క పైసా కూడా దుబారా చేయడానికి వీల్లేదు.
You are right. ఏమే బార్బర్ మునిమనవడే చాలా కష్టాల్లో ఉన్నాడు, ఇవ్వకపోతే బాధపడతాడు పాపం.
ఏ వాడు చెప్పింది వినపడలేదా?
ఆహా, ఇచ్చాళ్లే 300 400. ఏ బుధవారం దాకా ఆగు, బూటుచ్చు కొట్టినట్టు బూటానుచ్చు కొడతాను.
Congrats my dear Suguna.
ఎందుకు అనుకుంటున్నావా? ఈ వేళ నుంచి నీ అన్నయ్యల లిస్టు పెరిగింది.
ఎలాగో చెప్పరా. ఆ ప్రదీప్ గారితో పాటు మేము నలుగురం కూడా ఈ రోజు నుంచి నీ బ్రదర్స్ మీ.
1 + 4 total 5. అలనాటి ద్రౌపదికి 5 మొగుళ్ళు, నీకు 5 అన్నయ్యలు.
You rascals!
ఏమే, నీ అటెండర్ అన్న కన్నా తీసిపోయావా?
నువ్వు వెళ్ళమ్మా.
ఏరా, ఆఫ్టర్ ఆల్ అటెండర్ గాడివి మాకే అడ్డొస్తావా?
తప్పుడు పనులు చేసే అడ్డగాడిదలకి ఎవరైనా అడ్డం రావచ్చు.
వాడితో మాట్లాడేంట్రా, రెండు లాగించక. ఒరేయ్, ప్రిన్సిపాల్ వస్తున్నాడు రా.
వీడి సంగతి తర్వాత చూద్దాం, పదండ్రా.
భయపడుతున్నావా?
అన్నయ్యకు ఉద్యోగం పోయిందా?
అవును, నన్ను కొందరు రౌడీ కుర్రాళ్ళు అల్లరి చేస్తుంటే అన్నయ్య వాళ్ళకి బుద్ధి చెప్పాడు. కక్ష కట్టిన వాళ్ళు ప్రిన్సిపల్ మీద ఒత్తిడి తెచ్చి అన్నయ్యని ఉద్యోగంలోంచి తీయించేశారు. జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నా లక్ష్మి. I'm sorry.
భగవంతుడా, ఉన్న ఒక్క ఆధారం లేకుండా చేసావా? మా మీద నీకెందుకయ్యా ఎంత కక్ష?
అమ్మా, రేపటి గురించి ఆలోచిస్తూ భయపడుతున్నావా? నా కంఠంలో ఊపిరుండగా ఇల్లు గడవని పరిస్థితి రాదమ్మా. చిన్నతనం అనుకోనంత వరకు ఏదో ఒక జీవనోపాధి దొరకపోదు. నా మీద నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండమ్మా.
లక్ష్మి.
మీరా? నాన్న అన్నయ్య ఇంట్లో లేరు, లోపలికి రండి.
తెలుసు, వాళ్ళు వెళ్ళడం చూసే నేను వచ్చాను.
అలాగా?
లక్ష్మి, మనం ఇలా దొంగచాటుగా కలుసుకోవటం నాకు చాలా బాధగా ఉంది.
నువ్వు మాత్రం ఏం చేయగలవు బాబు? అటు చూస్తే ఆయన నీకు జన్మనిచ్చిన తండ్రి, ఇటు చూస్తే కట్టుకున్న భార్య. ఇద్దరిలో ఎవరిని నొప్పించగలవు? ఈ సమస్యలన్నీ తీరిపోయి మనకు మంచి రోజులు రావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించటం తప్ప ఇంకేం చేయగలం? లోపలికొచ్చి కూర్చో బాబు. లక్ష్మి, అబ్బాయి కాఫీ తెచ్చు.
రండి.